అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం ఉగాది పండుగ ఎప్పుడు వస్తుంది, కొత్త సంవత్సరం పేరేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉగాది అంటే అందరికీ గుర్తుకొచ్చేదే తెలుగువారి పండగ. తెలుగు సంవత్సరం ఈ రోజు అంటే ఉగాది పండుగ రోజే నుంచే ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం ఉగాది పండుగ మార్చి 30న వచ్చింది. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ సంవత్సరం కొత్త సంవత్సరం పేరేమిటో తెలుసుకుందాం. చైత్ర శుద్ధ పాడ్యమి నూతన తెలుగు సంవత్సరాది ఉగాది పండగ. 2025లో మార్చి 30 ఆదివారం ఉగాది వచ్చింది. ప్రస్తుతం మనం 2024 వచ్చిన క్రోధినామ సంవత్సరంలో ఉన్నాం. 2025 మార్చి 30 నుంచి విశ్వావసునామ సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాం. గతంలో విశ్వావసునామ సంవత్సర గతంలో 1965 నుంచి 1966లో వచ్చింది. పంచాంగం ప్రకారం తెలుగు సంవత్సరాలు మొత్తం 60. వాటిలో 2025 మార్చి 30న ప్రారంభమయ్యే విశ్వావసునామ సంవత్సరం 39వది. తెలుగు సంవత్సరాలకున్న 60 పేర్లకు చాలా రకాల పురాణ కథనాలు ఉన్నాయి. శ్రీకృష్ణుడి భార్యల్లో ఒకరైన సదీపణి అనే రాజకుమారి సంతాన పేర్లను తెలుగు సంవత్సరాలకు పెట్టారని చెబుతున్నారు. మరో కథనం ప్రకారం దక్ష ప్రజాపతి కుమార్తెల పేర్లని, ఇంకో కథనం ప్రకారం నారదుడి సంతాన పేర్లు కూడా ఇవేనని పురాణాల ద్వారా తెలుస్తుంది. హిందువుల పండుగలను తెలుగువారు చాందమానాన్ని అనుసరించి జరుపుకుంటారు. ఉగాది పండుగను తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశమంతా జరుపుకుంటారు. అయితే ఒక్కొక్క ప్రాంతంలో ఆ ప్రాంతీయ ఆచారాన్ని బట్టి వివిధ రకాల పేర్లతో పిలుచుకుంటారు. బ్రహ్మకల్పం ప్రారంభమైన రోజు ప్రభవ, మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రం, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమైంది. చైత్రమాస శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజునే ఉగాదిగా జరుపుకుంటారు. చాందమాన ప్రకారం పురాణాల్లో ఉగా అంటే నక్షత్ర గమనం, దీనినే ఉగాది అంటారు. బ్రహ్మ పురాణాల్లో పగలు అంటే మనం లెక్కల ప్రకారం 3,11,040 సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక్క రోజు కింద లెక్క. ఇలా వందేళ్ళు బ్రహ్మదేవుడి ఆయుస్సు. ఇప్పటి వరకు ఆరుగురు బ్రహ్మలు సృష్టి కార్యాలు పూర్తి చేశారు. ప్రస్తుతం ఏదో బ్రహ్మ ద్వితీయ ప్రార్థనలో ఉన్నాడు. అంతే ప్రస్తుతం ఆయన వయసు 51 సంవత్సరాలు. ఇప్పుడు మనం వైవస్వత మన్వంతర కలియుగంలో ఉన్నాం. అందుకే మనం పూజలు చేసేటప్పుడు శ్వేతవరాహ కలిపే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ వర్షే ద్వితీయ ప్రార్థే అంటూ చదువుతాం. మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకుడుననే రాక్షసుని సంహరించి వేదాలు రక్షించి బ్రహ్మకు అప్పగించిన రోజు ఉగాది. శ్రీరాముడు విక్రమార్కుడు శాలివాహనుడు పట్టాభిషిక్తుడై రోజు కూడా ఇదే. వరాహమిహిరుడు పంచాంగాన్ని జాతికి అంకితం చేసింది కూడా ఉగాది రోజే. ఈ ఉగాది అందరి జీవితాల్లో వెలుగు నింపాలని, దేశం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆశిద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.